మరొక నలభై ఎనిమిది గంటల్లోనే కన్యారాశి వారిని ఒక స్త్రీ ఆశీర్వాదం పూర్తిగా మార్చబోతుంది. ఆమె ఎవరో తెలుసా? పదేళ్ల పాటు వీరి లైఫ్ ఇదే. ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే కన్యారాశి వారి జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా వీరి జీవితం అన్ని విధాలుగా కూడా అనుకూలత అయితే రాబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి సమయం అయితే కనిపిస్తుంది. సమస్యలను అధిగమించేందుకు మీరు ధైర్యంగా ముందడుగు వేస్తారు. కొంత నిరుత్సాహాన్ని ఎదుర్కొన్నా సరే పట్టుదలతో ముందుకు సాగండి, మేలు జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. శివారాధన శాంతిని ఇస్తుంది. శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. మనోబలంతో చేసే పనులు ఫలిస్తాయి. సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్తంత మనస్తాపాన్ని కూడా కలిగిస్తుంది. శారీరక శ్రమ పెరుగుతుంది. మీ మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుంది. ముఖ్యమైన విషయాలలో సమయస్ఫూర్తితో ముందుకు సాగితే చాలా మంచి ఫలితాలు సొంతం అవుతాయి. ఆర్థికంగా శుభకాలంగా గోచరిస్తుంది. శ్రీ మహాలక్ష్మి సందర్శన మీకు శుభప్రదమైన మార్పులైతే అందిస్తుంది. ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా మీ జీవితం మొత్తం కూడా మరొక నలభై ఎనిమిది గంటల్లోనే పూర్తిగా మారబోతుంది. ఆ స్త్రీ ఇంకెవరో కాదు, మీ కన్న తల్లిగారే. మీ యొక్క తల్లిగారి ఆశీర్వాదం కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతోంది. కన్యారాశి వారికి అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు ఊహించలేనటువంటి పెను మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ కన్యారాశి వారికి ఈ సమయంలో వృత్తిపరంగా చాలా సామాన్యమైనటువంటి పరిస్ పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయండి.
ద్వితీయార్థం ఈ నెల ద్వితీయార్థం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో వృత్తిపరంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దాని కారణంగా తీరిక లేకపోవడం మరియు అసహనం కూడా ఎక్కువ అవడం కూడా జరగవచ్చు. అయితే ఇదే సమయంలో పదోన్నతి లేదా వృత్తిపరంగా కొంత అభివృద్ధి అయితే సాధ్యమవడం వలన ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా దానిని మీరు భరించగలుగుతారు. ఈ నెల ఆర్థిక పరంగా సాధారణ స్థాయిలో ఉంటుంది. పెద్దగా లాభాలేమీ లేకపోయినా నష్టాలు కూడా కనిపించవు. మూడో వారం నుండి కూడా ఆదాయంలో కొంత మెరుగుదల అయితే ఉంటుంది. పొదుపు అలవాటును కొనసాగించడం మేలు. కొత్త పెట్టుబడులు పెట్టే ఆలోచన ఉన్న మూడో వారానికి తర్వాత చేయడం లాభదాయకం. ఈ సమయం ప్రథమార్థంలో కుటుంబ విషయాలకు ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో మరియు వాహనాలు లేదా ఇల్లు మరమ్మతుల విషయంలో కొంత డబ్బు కూడా మీరు ఖర్చు పెడతారు. అయితే ద్వితీయార్థంలో ఆదాయం అభివృద్ధి లభించడం వలన ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ నెల మొదటి భాగంలో కడుపు మరియు ఊపిరితిత్తులతో సంబంధించినటువంటి చిన్న ఆరోగ్య సమస్యలు తల ఎత్తవచ్చు. కానీ రెండో భాగంలో ఆరోగ్యం మెరుగుపడి సమస్యల నుండి కోలుకుంటారు. సరైన సమయంలో ఆహారం తీసుకోవడం మరియు విశ్రాంతి తీసుకోవడం ఆరోగ్యపరంగా చాలా మంచిది. అవసరమైనంత వ్యాయామం చేయడం ద్వారా కూడా ఆరోగ్యం మరింత మెరుగవుతుందని చెప్పడంలో సందేహం లేదు. విద్యార్థులకు ఈ సమయం చాలా చక్కటి ఫలితాలను అయితే ఇస్తుంది. వారు చదువులో మరియు పరీక్షలలో కూడా మంచి ప్రతిభ చూపగలుగుతారు. బుధగ్రహం నాలుగవ మరియు ఐదవ ఇంటిపైన సంచరించడం చేత వారు చాలా చక్కటి ఫలితాలు సాధిస్తారు. పరీక్షలలో మంచి మార్కులు పొందాలి అంటే కృషిని పెంచడం చాలా అవసరం. జ్ఞాపక శక్తిని మెరుగుపరిచే సాధనాలు, మత పఠనం లాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం విద్యార్థులకు మరింత లాభదాయకంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశివారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైనటువంటి భుజాలు కూడా ఉంటాయి. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదుమధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. దేనిని కూడా వీరు అంతా సులభముగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతః వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పుకోవచ్చు.
ఈ రాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే కనుక వీరు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవేకి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసుని బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా వీరు సంకోచపడిపోతూ ఉంటారు. కన్యారాశికి చెందినటువంటి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వల్ల చాలా శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.